హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో ఈ మిడిల్ క్లాస్ Vasu ఉండాలండి. మీరు బాగుంటే నేను బాగుంటాను, నేను బాగుంటే మీరు బాగుంటారు. అయితే వాళ్ళ పని నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయిందండి. పనికాడే 7:30 అయింది. ఇక నేను వచ్చి వస్తా వస్తా ఈ పూలు, ఈ కాయలు అన్నీ తీసుకొచ్చాను. నేను వచ్చేలోపు మా ఆవిడైతే ఇక వంట అది మొత్తం రెడీ చేసిందండి. బాంబులు మట్టుకి కాల్చేటప్పుడు అందరూ పిల్లలు కానీ మీరు కానీ అందరూ దగ్గరుండి కాలవనండి. ఎందుకంటే ఏ టైం ఎలా ఉండేది చెప్పలేము, మనమే కాపాడుకోవాలి మనల్ని. బాయ్ అండి. అలా దగ్గరుండి కాల్చొచ్చండి పిల్లల్ని. బాయ్ అండి.